Hi friends, welcome to my channel. ఇప్పుడు సొంత ఇల్లు లేని వాళ్ళందరికీ ఒక ముఖ్యమైన సమాచారం ఇస్తున్నా. ఈ వీడియో పూర్తిగా చూసేయండి, ఎందుకంటే ఇది మీ జీవితాన్ని మార్చే అవకాశం కావచ్చు. ఏళ్లుగా అద్దె ఇళ్లలో ఉంటూ ఎప్పటికైనా నాకంటూ ఒక ఇల్లు ఉండాలి అని అనుకుంటున్నారా? అయితే ఈ అవకాశాన్ని మాత్రం మిస్ అవ్వకండి. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం పేద మధ్యతరగతి కుటుంబాల కోసం ప్రధానమంత్రి ఆవాస్ యోజన కింద ఇళ్ల నిర్మాణానికి మరోసారి గడువు పెంచింది. డిసెంబర్ 31, 2025 వరకు మాత్రమే దరఖాస్తు చేసుకునే అవకాశం ఉంది. ఇప్పటికే 2 సార్లు గడువు పొడిగించారు. అందుకే ఇదే చివరి ఛాన్స్ అయ్యే అవకాశం చాలా ఎక్కువ. ఈ తేదీ దాటితే ప్రభుత్వం ఇచ్చే 1,00,000 రూపాయల ఆర్థిక సహాయం మీకు దక్కకపోవచ్చు. ఈ పథకం ద్వారా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కలిసి ఇల్లు కట్టుకునే అర్హులైన కుటుంబాలకు భారీగా ఆర్థిక సాయం అందిస్తున్నాయి. గ్రామీణ ప్రాంతాల్లో అయితే కేంద్ర ప్రభుత్వం నుంచి 1.5 లక్షలు, రాష్ట్ర ప్రభుత్వం నుంచి మరో 1,00,000 రూపాయలు, మొత్తంగా సుమారు 2.5 లక్షల రూపాయలు ఇల్లు నిర్మాణానికి అందుతాయి. ఇది మాత్రమే కాదు, ఇల్లు కట్టే సమయంలో ఉపాధి హామీ పథకం కింద పని కూడా కల్పిస్తారు. దానికి సంబంధించిన కూలీ డబ్బులు కూడా వస్తాయి. అయితే దీనికి ఎవరు అర్హులు అనేది ఒకసారి చూద్దాం. మీకు ఇప్పటికే ఎక్కడా కూడా కాంక్రీట్ ఇల్లు అనేది ఉండకూడదు. ప్రస్తుతం అద్దె ఇంట్లోనో లేక గుడిసెల్లోనో లేక షెడ్లలోనో నివసిస్తూ ఉండాలి. కుటుంబానికి తెల్ల రేషన్ కార్డు లేదా రైస్ కార్డు ఉండాలి. ఇంట్లో ప్రభుత్వ ఉద్యోగులు ఉండకూడదు. ఇన్కమ్ ట్యాక్స్ చెల్లించేవారు కూడా ఉండకూడదు. 4 చక్రాల వాహనం సొంతంగా కూడా ఉండకూడదు. షెడ్యూల్ కులాలు, షెడ్యూల్ తెగలు, మైనార్టీలు, వికలాంగులకు ఈ పథకంలో ప్రత్యేక ప్రాధాన్యత ఉంటుంది. అసలు దరఖాస్తు చేసుకోవాలంటే ఏమేం కావాలి? Aadhaar card, ration card, bank passbook, ఉపాధి హామీ జాబ్ కార్డ్ లేదా మీ స్థలానికి సంబంధించిన పత్రాలు ముందుగానే సిద్ధం చేసుకోవాలి. ఈ డాక్యుమెంట్స్తో మీ గ్రామ పంచాయతీకి లేదా వార్డు సచివాలయానికి వెళ్ళండి. అక్కడే అధికారులు మీ అప్లికేషన్ నింపి ఆన్లైన్లో నమోదు చేస్తారు. తర్వాత మీ స్థలాన్ని పరిశీలించి ఫోటో, వేలిముద్రలతో జియో ట్యాగింగ్ చేసి ఆవాస్ ప్లస్ యాప్లో అప్లికేషన్ పూర్తి చేస్తారు. ఈ ప్రక్రియ పూర్తయితే మీ దరఖాస్తు విజయవంతంగా పరిగణించబడుతుంది. సమయం చాలా తక్కువగా ఉంది. డిసెంబర్ 31 దగ్గర పడుతుంది. అందుకే ఆలస్యం చేయకుండా ఈ రోజే మీ దరఖాస్తు పూర్తి చేయండి. సొంత ఇంటి కలను ఇప్పుడే నిజం చేసుకునే దిశగా మొదటి అడుగు వేయండి. ఈ వీడియో ఉపయోగకరంగా అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా ఇలాంటి ప్రభుత్వ పథకాల అప్డేట్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you.